Rebel star Prabhas cinema ఏదో ఒక రూపంలో న్యూస్ లో తిరుగుతూనే ఉంటుంది. సినిమా గురించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే సోషల్ మీడియా షేక్ అయిపోతూ ఉంటుంది. రెబల్ స్టార్ ఫ్యాన్స్ తో పాటుగా నార్మల్ సినిమా పిచ్చి వాళ్లకు కూడా ఈ న్యూస్ పై తెలియని ఇంట్రెస్ట్ ఉంటుంది. ప్రభాస్ చేతిలో 8 సినిమాలు ఉంటే 8 సినిమాలు కూడా భారీ బడ్జెట్ సినిమాలే కావడంతో ఫ్యాన్స్ కూడా ఈ సినిమాల కోసం పిచ్చ పిచ్చగా వెయిట్ చేస్తున్నారు. రాబోయే 4 ఏళ్లు ప్రభాస్ దుమ్ము రేపడానికి బాక్సాఫీస్ పై వార్ డిక్లేర్ చేశాడు. ప్రస్తుతం ప్రభాస్ మారుతి డైరెక్షన్ లో the Raja Saab అనే సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతుంది. ఈ సినిమా తర్వాత క్లాసిక్ డైరెక్టర్ Hanu Raghavapudi direction లో ఫౌజీ అనే సినిమా సైన్ చేశాడు. ఈ సినిమా ఫిబ్రవరి ఫస్ట్ వీక్ నుంచి హైదరాబాద్ లో షూటింగ్ స్టార్ట్ అవుతుంది. ఇప్పటికే డైరెక్టర్ కొంత షూటింగ్ కూడా కంప్లీట్ చేసినట్లు న్యూస్ వచ్చింది. అయితే ప్రభాస్ కాలికి గాయం కావడంతో షూటింగ్ కాస్త లేట్ అయింది. ఇప్పుడు ప్రభాస్ కంప్లీట్ గా అందుబాటులో ఉండడంతో షూటింగ్ కు రెడీ అవుతున్నాడు డైరెక్టర్. ఇక ఈ సినిమాపై ఎప్పటికప్పుడు క్రేజీ అప్డేట్స్ బయటకు వస్తూనే ఉన్నాయి. ఇక తాజాగా డైరెక్టర్ హను ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశాడు. ఈ సినిమా పక్కాగా డిఫరెంట్ గా ఉంటుందని కాన్ఫిడెంట్ గా చెప్పాడు డైరెక్టర్. ప్రభాస్ కోసమే ఈ కథ రాసుకున్నారని, ప్రభాస్ ఉన్నారు కాబట్టి ఎన్ని అంచనాలైనా ఇది అందుకుంటుందంటూ కామెంట్స్ చేశాడు. నానితో చేసే సినిమాకు ఈ సినిమాకు అస్సలు సంబంధం లేదని, ఇదే విషయాన్ని గతంలో కూడా క్లారిటీ ఇచ్చినట్లు చెప్పుకొచ్చాడు. ఆర్మీ బ్యాక్డ్రాప్ లో తన వద్ద 6 కథలు ఉన్నాయని, కానీ ఇది మాత్రం ప్రభాస్ కోసం రాశానని క్లియర్ కట్ గా చెప్పేశాడు. సీతారామం సినిమా తర్వాత ఈ స్టోరీ రాయడానికి ఏడాదికి పైగా పట్టిందని, ఖచ్చితంగా ఆడియన్స్ సర్ప్రైజ్ ఫీల్ అవుతారని కాన్ఫిడెంట్ గా చెప్పాడు ఈ క్లాసిక్ డైరెక్టర్. ఇక హీరోయిన్ గా ఇమాన్వీని తీసుకోవడంపై కూడా ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశాడు. ఆమె అందం, టాలెంట్ ఈ సినిమాకు చాలా హెల్ప్ అవుతుందని, ఆమె మంచి భరతనాట్యం డాన్సర్ అని అన్నాడు. కళ్లతోనే ఆమె యాక్షన్ చేసేస్తుందని, అందుకే ఆమెకు ఒక ఛాన్స్ ఇవ్వాలనుకున్నా అంటూ చెప్పుకొచ్చాడు. ఇక ఈ సినిమా ఏడాది డిసెంబర్లో రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. దసరా టైంకి కూడా రిలీజ్ అయ్యే అవకాశం ఉంటుందంటూ మొన్న మధ్య న్యూస్ కూడా వచ్చింది.